జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మకరందము రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవది ఐదవ శ్లోకము. ప్రసాదే సర్వ దుఃఖానాం హానిరస్యోపజాయతే ప్రసన్నచేతసో హ్యాశు బుద్ధిః పర్యవతిష్టతి. మనోనిర్మలత్వము కలుగగా దాని వలన మనుజునకు సమస్త దుఃఖములను ఉపశమించిపోవుచున్నవి. నిర్మల మనస్సునకు బుద్ధి శీఘ్రముగా పరమాత్మయందు స్థిరత్వమును చెందుచున్నది. ప్రతి జీవియు దుఃఖరాహిత్యము ఆనంద ప్రాప్తి అను ఈ రెండింటినీ కోరుచున్నాడు. అవి ఎట్లు లభించగలవు? దానికి సమాధానము ఈ శ్లోకమున భగవానుడు తెలియజేయుచున్నాడు. మనస్సు యొక్క నిర్మలత్వము చేతనే జీవునకవి రెండును సిద్ధించుచున్నవి. చిత్తమెప్పుడు భోగవాసనలు లేక నిర్మలముగా నుండునో అప్పుడు జీవిత లక్ష్యము సిద్ధించినదియే అగును. ఏలయనగా నిర్మల దర్పణము అద్దమునందు వస్తువు చక్కగా ప్రతిబింబించునట్లు శుద్ధాంతఃకరణమున శాంత చిత్తమున అధిష్టానమగు ఆత్మ దేదీప్యమానముగా ప్రకాశించును. మోక్షో హి చేతో విమలం సమ్యం జ్ఞాన నిబోధితం. వశిష్ఠ గీత. ఉత్తమ జ్ఞాన విచారణ చే నేర్పడిన నిర్మల చిత్తమే మోక్షమని శ్రీ వశిష్ఠ మునీంద్రులు పలికియున్నారు. పతంజలి మహర్షియు అట్టి భావనమునే వ్యక్తీకరించియున్నారు. కావున మోక్షము గోరు వారందరును తమ చిత్తమందలి విషయ వాసనాది మాలిన్యమును కడిగి వైచి అద్దానిని నిర్మలముగా ఒనర్పవలయును. అట్లు చేయుట వలన రెండు మహత్తర ఫలితములు చేకూరునని భగవానుడు నుడువుచున్నాడు. అవి ఏవి అనినా, ఒకటి సమస్త దుఃఖములు నశించుట, రెండు బుద్ధి శీఘ్రముగా ఆత్మయందు స్థిరత్వమునందుట. మొదటిది దుఃఖరాహిత్యము, రెండవది ఆనంద ప్రాప్తి. ఆ రెండును మనోనిర్మలత్వం వలన సిద్ధించుచున్నవి. సర్వ దుఃఖానాం అని చెప్పుట వలన ఏ ఒకటి రెండు దుఃఖమును నశించుట కాదనియు ఆధ్యాత్మిక, ఆది భౌతిక, అది దైవికాది సమస్త దుఃఖములు దాని వలన ఉపశమించుననియు స్పష్టము చేయబడినది. ఆహా, ఎట్టి అమోఘ ఫలితము! దుఃఖములలోబడి మ్రగ్గుచు తాపత్రయములచే దహింపబడుచు ఒక్క క్షణకాలమైనను సుఖమును శాంతిని పొందుటకు నోచుకొనలేని జనులకు ఇంతకు మించిన ఫలితం ఏమి కావలయ్యును? కావున అట్టి ఫలితమునకై చిత్తశుద్ధి సంపాదించవలసినదిగా భగవానుడు కరుణతో బోధించుచున్నాడు. అది లేకున్నా ఎన్ని జన్మలకైనను ఈ సంసార యాతన శమించనేరదు. ఇక చిత్త నైర్మల్యముచే కలుగు రెండవ ఫలితము ఆనంద ప్రాప్తి. బుద్ధి పర్యవతిష్టతి. చిత్తమెప్పుడు నిర్మలమగునో అప్పుడది ఆత్మయందు స్థిరత్వము నొందునని వచింపబడినది. ఆత్మయనగా సచ్చిదానంద సాగరము, బ్రహ్మానంద వారాశి. అద్దాని యందు చిత్తమెప్పుడు స్థిరత్వమందగల్గునో ఇక జీవుని ఆనందమునకు మేరయుండునా?
చతుర్ముఖానందము కూడా ఏ ఆత్మానంద సాగరమున ఒకానొక బిందువే అయ్యున్నది. అట్టి దానియందు బుద్ధి మిళితమైనచో, స్థిరతను చెందినచో ఇక జీవితాశయము సిద్ధించినట్లే యగును. కాబట్టి దుఃఖరాహిత్య ఆనంద ప్రాప్తులను ఈ మహోన్నత ఫలిత ద్వయమును చేకూర్చగలుగు మనోనైర్మల్యమును ప్రయత్నపూర్వకంగా జీవుడు సాధించవలయునని ఈ శ్లోకం యొక్క తాత్పర్యమయ్యున్నది. ప్రశ్న: సమస్త దుఃఖములు శమించుటకు ఉపాయమేమి? ఉత్తరము: మనస్సును నిర్మలముగాను నర్చుటే. ప్రశ్న: ఎవని బుద్ధి ఆత్మయందు నిలకడను పొందును? ఉత్తరము: నిర్మల చిత్తము గలవాని యొక్క బుద్ధి. ప్రశ్న: మనో నిర్మలత్వం వలన కలుగు ఫలితములేమి? ఉత్తరము: ఒకటి, సమస్త దుఃఖములు నశించుట. రెండు, బుద్ధి శీఘ్రముగా ఆత్మయందు నిలకడను పొందుట, తద్వారా ఆనంద ప్రాప్తి సంభవించుట. భగవద్గీతా మకరందము. జై శ్రీకృష్ణం వందే జగద్గురుం. గీతాచార్యులు.